19వ తారీఖున మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురంలో చర్చి ఎదురుగా బహిరంగ సభ మన జిల్లా వ్యాప్తంగా అన్ని నియోజకవర్గంలను కలిపి అక్కడ సభను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సభకు మనమందరము సురేష్ అన్న సారథ్యంలో ముందుకు పోదాం. ఇంకొకటి ఏమంటే, 5 సంవత్సరాల క్రితం అయితే 2019లో సీఎం జగన్మోహన్ రెడ్డి గెలుస్తానే ఏదో మన జిల్లాకు పెద్దగా ఉంటుంది, డెవలప్మెంట్స్ యాక్టివిటీస్ విపరీతంగా ఉంటాయి, ప్లస్ ఇక్కడ స్టీల్ ప్లాంట్ వస్తుంది, నిరుద్యోగం ఆల్మోస్ట్ ఆల్ లేకుండా పోతుంది అనే పరిస్థితిలో ఉన్నాం. కాకపోతే ఈరోజు ఏమైందంటే చివరకు సినిమా హాల్లో పనిచేస్తామని కూడా బీటెక్ చదువుకునే వాళ్ళు, ఎంటెక్ వాళ్ళు చదువుకునే వాళ్ళు వచ్చే పరిస్థితి తయారైపోయింది మన స్టేట్లో. సినిమా హాళ్ళల్లో లేబర్ పనికి, సెక్యూరిటీ గార్డుగా ఇట్లాంటి దానికి మేము వస్తామనే పరిస్థితి తయారైపోయింది. లేదా స్టేట్ వదిలిపెట్టి బయటికి పోవాలి. అలాంటి దౌర్భాగ్య పరిస్థితి మన స్టేట్ ఎదుర్కొంటుంది. ఇప్పుడు మన సురేష్ అన్న సారథ్యంలో మనము సురేష్ అన్నను గెలిపించుకున్నామనుకో, ఆయనకు మంచి నాలెడ్జ్ ఉండాలి, ఏదో మంచి కాంట్రాక్టరు, ఎట్లా డెవలప్మెంట్ చేయాలా, ఎట్లా రోడ్స్ చేయాలా, ఎట్లా ఏం చేయాలనేది ఆయనకు అవగాహన ఉండాలి. మాకు కూడా నేనైతేనేమి, ముక్తారన్న అయితేనేమి, ప్రభాకరన్ అయితేనేమి, నాగరాజు అయితేనేమి, ఇంకా ఇక్కడ ఉన్న కార్యకర్తలకైతేనేమి, ఈయన వెనకమ్మడి తిరుగుతా ఉండే అనుచర వర్గానికి కూడా ఆల్మోస్ట్ ఆల్ అందరికీ డెవలప్ చేయాలనే కాన్సెప్ట్ ఎక్కువగా ఉంది. ఆ కాన్సెప్ట్ పైన అన్నను ముందుకు తీసుకెళ్ళి సాధ్యమైనంత వరకు, వీలున్నంత వరకు ఇప్పుడున్న నిరుద్యోగ సమస్యలో 50% అన్న తొలగించేటందుకు మేమందరము ఆయనకు అండదండలుగా ఉండి ఆయనకు సలహాలు ఇస్తూ, సూచనలు ఇస్తూ, ఆయన ముందుకు నడిపిస్తూ మేమందరము ఈ నిరుద్యోగ సమస్యను తొలగించేటందుకు కృషి చేస్తామని చెప్తున్నాం.